Election commission authority 3 గంటలకి ఆల్ పార్టీస్తో మీటింగ్ పెడుతున్నామని చెప్పేసి కలెక్టర్ ఆఫీస్కి పిలవడం జరిగింది. 3 గంటల నుంచి మేమంతా ఇక్కడ ఎదురు చూస్తూ ఉన్నాం. ఇప్పటివరకు కూడా కలెక్టర్ గారు కనీసము ఇక్కడ ఆల్ పార్టీస్ని పిలిచి ఆయన లేకపోవడం బాధాకరము. ఓట్లు ఒక్కొక్క చోట 2-3 వార్డులలో ఒకే మనిషికి 2-3 చోట్ల కూడా ఉన్నాయి. డిలీషన్ చేస్తారా అంటే డిలీషన్ ఆప్షన్ లేదు అంటున్నారు. ఎలక్షన్ కమిషన్ కూడా ఓట్ లిస్ట్ ఏదైతే ఉందో దాన్ని డౌన్లోడ్ ఆప్షన్ కూడా కేవలము ఎలక్షన్ కమిషన్ అథారిటీ ద్వారానే తీసుకోవాలి తప్పితే ప్రజలు డైరెక్ట్గా తీసుకోవడానికి లేదు అని అనేది వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ ఒకైనా చెప్తా ఉన్నారు. మరి ఇట్లాంటి పరిస్థితులలో ఒక ఓటు 2-3 వార్డ్ మెంబర్స్లో ఉంటే, 2 పోలింగ్ స్టేషన్లో ఉంటే ఖచ్చితమైన అవకాశం ఉంటుంది. ఓటు అని అనేది ఇక్కడ వేసుకునే అవకాశం ఉంటుంది, ఇంకొక పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇంకొక దగ్గర కూడా వేసే అవకాశం ఉంటుంది. దాని ద్వారా ఫలితాలు అనేవి, ఎలక్షన్ ఫలితాలు అనేవి తారుమారు అయ్యే అవకాశం ఉంది. దయచేసి ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు 7:30 అవుతుంది. ఈ టైం వరకు ఎలక్షన్ కమిషన్ మాకు ఓటర్ లిస్ట్ అనేది ఇవ్వలేదు. ఇవ్వకపోగా రేపటిలోపు కంప్లైంట్ చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. మరి ఓటర్ లిస్ట్ ఇవ్వకుండా ఎలా కంప్లైంట్ చేయాలి అని అనేది ములుగు జిల్లా ఆల్ పార్టీస్ నుంచి అటు బీజేపీ కానీ ఇటు టీఆర్ఎస్ కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా కానీ వాళ్ళందరి తరపున మేము అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా సమాధానం చెప్పాలి ఎలక్షన్ కమిషన్ అని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
ఆధ్వర్యంలో అందరికీ 3 గంటలకు మీటింగ్ అని మాకు రాతపూర్వకంగా ఒకటి ఇచ్చిండు. ఆ రాతపూర్వకంగా ఇచ్చిన దాన్ని మేము 3 గంటలకు వచ్చి ఒక 20 మంది ఇక్కడ కూర్చున్నాం. అప్పటి నుంచి వెళ్ళి 4 గంటలకు అన్నాడు, 5 గంటలకు అన్నాడు, ఇప్పుడు మీటింగ్ 6 గంటలకు పెట్టిండు. 6 గంటలకు పెట్టి కూడా ఇంతవరకు కలెక్టర్ ఆయనకు సమాధానం చెప్పొస్తలేదు. మనం ఒకటి అడుగుతా, రేపటి వరకు టైం అయిపోయింది, ఇంతవరకు ఓటర్ లిస్ట్ ఇవ్వాలి, ఏ రాజకీయ పార్టీ కూడా ఓటర్ లిస్ట్ ఇవ్వాలి. ఆ ఓటర్ లిస్ట్ ఇవ్వకుండా దాన్ని తాత్పర్యం చేసుకుంటా ఇప్పుడు 7 అవుతుంది. 7 వరకు రేపు ఒక్కటో రోజు 30 తారీఖు వరకు మీరేమన్నా ఉంటే పెట్టు, అబ్జెక్షన్ ఉంటే పెట్టుకోవాలని చెప్తాను. ఎట్లా పెట్టుకుంటాం మీరు రేపటి వరకు అబ్జెక్షన్స్? ఇప్పుడు మాకు ఇచ్చే ఓటర్ లిస్ట్ కూడా గ్రామాలలో ఎట్లా పోతాయి, మా బిఎల్ఏకి మీ ఎట్లా వేయగలుగుతాం? అవన్నీ కాదని ముచ్చటాన్ని మేము బయటికి అందరం కలిసి బయటకు వచ్చేసినాం. ఇది కలెక్టర్ గారు ఇప్పుడు 7:30 అయినా కూడా ఇంకా అంతవరకు రాలే. కానీ అది ఎప్పుడు వస్తుంది, దానివల్ల మాకు టైం ఇవ్వాలని, దీనివల్ల సమగ్రంగా మొత్తం ఎలక్షన్ల ఓట్లు కూడా అన్నీ ఎక్కువ తక్కువ ఇప్పుడు 17,000 ఓట్లు ఎక్కువ వచ్చినాయి తాడ్వాయి అటు మంగపేట అవన్నీ కలిపి. అవన్నీ దొంగ ఓట్లను మేము గుర్తించాలంటే కొన్ని రోజులు టైం ఇవ్వాలని మేము అఖిలపక్షంగా మేము అడుగుతున్నాం.
ఈరోజు జిల్లా కలెక్టర్ గారు, election officer for Mulugu district, ఆల్ పార్టీస్ మీటింగ్ పిలవడం జరిగింది. 3 o'clock time ఇచ్చారు. మేము 7 o'clock దాకా వెయిట్ చేసాం. మాకు బాయ్కాట్ చేయాలనేది మా ఇంటెన్షన్ కాదు, కాకపోతే we are forced to boycott the meeting as ఇప్పుడు మాకు వాళ్ళు ఇస్తే పెన్ డ్రైవ్ మేము ఇప్పుడు తీసుకొని ప్రింట్స్ తీసుకొని మేము అన్ని గ్రామాలకు పంపే టైం కూడా మాకు లేదు. మళ్ళీ రేపే లాస్ట్ డేట్. అంటే ఇది ఒక తూతూ మంత్రంగా కార్యక్రమం జరగడం మాకు ఇష్టం లేక we have decided not to attend the all party meeting. అలాగే కలెక్టర్ గారుకి మేము పర్సనల్గా కలిసి we will express our objections. అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఆబ్జెక్షన్ మాది ఏంటంటే we want at least 15 days time. ఎందుకంటే మాకు ప్రైమా ఫేసి వచ్చిన డేటా దాన్ని బట్టి మేము చూస్తే చాలా గ్రామాల్లో ఓట్లు డిలీషన్ కాలేదు. చాలా గ్రామాల్లో ఒకటే ఫ్యామిలీకి మూడు మూడు వార్డులలో ఓట్లు ఉన్నాయి. చనిపోయిన వాళ్ళే డిలీట్ చేయలేదు. ఇట్లాంటి చాలా మిస్రిప్రజెంటేషన్స్ చాలా ఉన్నాయి. అలాగే కొన్ని గ్రామ పంచాయతీలు ఇస్తామని చెప్పి మా ప్రభుత్వం ఉన్నప్పుడు జీవో పాస్ చేసినవి కూడా ఈరోజు పంచాయతీరాజ్ మంత్రి గారే ఇక్కడ మన జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తూ వారు కొన్ని గ్రామాలకు గ్రామ పంచాయతీలు కాకుండా చేయటం అనేది చాలా దురదృష్టకరం. అలా ఏటూరునాగారం మండలంలో బూటారం, ఎక్కెల, గంటలకుంట 3 గ్రామాలు కలిపి ఒక జీపీ కావాలని వాళ్ళ మనోభావం, ఆదివాసీల మనోభావం ఉంది. దానికి మేము రిప్రజెంట్ కూడా చేసినాము. పోయినసారి ఇలా త్రిపాఠి గారు కలెక్టర్ ఉన్నప్పుడు జీవో కూడా ఇష్యూ చేసినారు. మంత్రి గారు దాన్ని ఫాలో అప్ చేసి గ్రామ పంచాయతీ డిక్లేర్ చేసి ఉంటే బాగుండేది. పోయినసారే వాళ్ళ గ్రామ పంచాయతీ కాలేదని చెప్పి ఓట్స్ బాయ్కాట్ చేయడం జరిగింది. మేము వెళ్ళి అక్కడ ఓటర్ని కాళ్ళు పట్టుకున్నా వచ్చి వాళ్ళు ఓట్లు వేయని పరిస్థితి. అప్పుడు ఒక క్యాండిడేట్ కూడా, అదే గ్రామానికి చెందిన క్యాండిడేట్ కూడా ఓటమి పాలు కావడం జరిగిందని చెప్పి మీకు తెలియజేస్తాను.